నాకు ఏం లేవు, నేను పొలిటికల్ పిచ్చోడిని, నాకు ఇంకే అలవాటు లేవు కాబట్టి నా పొద్దున్న లేస్తే రాత్రి వరకు ఒకటే ఉంటుంది. ఎప్పుడంటే అప్పుడు కో అంటే కో అనే బిడ్డను నేను, పోరాటంలో ఉండే బిడ్డను నేనే, అధికారం ఉంటే తప్పకుండా దాన్ని ప్రజల కోసం ఖర్చు పెట్టాలనేటువంటి సోయున్న బిడ్డ నేనే. కాబట్టి మీరు ఈ నెల రోజుల పాటు, నెల రోజుల పాటు ఎల్బీ నగర్లో ఎవరిని పంపను నేను. మా రంగానే చెప్పిన, ఇప్పుడు మళ్ళీ చెప్పిపోతా, లోపల బాధ్యత చేతులు పెట్టిపోతా, మా కార్పొరేట్ చేతులు పెట్టిపోతా. ఉంటాయి కుట్రలు, ఉంటాయి కుతంత్రాలు ఉంటాయి. గొర్రెల మందలమే తోడలు పడ్డట్టుగా కేసీఆర్ ఏమిచ్చారో పక్కన పెట్టి, కానీ ఒక్కటి మాత్రం ఇచ్చిపోయిండు, ఓ రాంగ్ ప్రెసిడెంట్. డబ్బుతో ఎన్నికలు నడపాలని, డబ్బుతో ప్రజలు పరిచయం చేయాలని ఒక దుర్మార్గాన్ని రుద్దిపోయిండు. డబ్బుంటేనే ఎంపీ, ఎంత కావాలి అంటే 100 కోట్లు కావాలంటాడు, 200 కోట్లు అంటాడు. ఇలా ఇప్పుడు వస్తున్నట్టు 250 కోట్లు ఖర్చు పెట్టాలంటే 100 కోట్లు వానికి ఇవ్వాలంటే వస్తాడంట వాడు. ఎటుపోతుంది మనం, ఎటుపోతున్నాం మనం? వ్యాపారమా రాజకీయం అంటే? దేనికోసం రాజకీయం? అందుకే ఇవాళ ఈ మల్కాజ్గిరి నలుగురికి నిలయం. ఒకటి మా ఉద్యోగులకు నిలయం, రిటైర్డ్ ఉద్యోగుల నిలయం నెంబర్ 1. నెంబర్ 2, ఈ ప్రాంతంలో గ్రామీణ ప్రాంతాల్లో ఎంపీటీసీలుగా, సర్పంచ్లుగా, ఎంపీపీలుగా, జెడ్పీటీసీలుగా రకరకాల హోదాల్లో ఉన్నటువంటి వాళ్ళు అక్కడ ఉండి ఇక్కడ ఒక నివాసం ఏర్పరచుకున్నటువంటి రాజకీయ చైతన్యవంతమైన గడ్డ ఇది, నెంబర్ 2. నెంబర్ 3, ఇవాళ ఇక్కడ అనేక ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఉంటారు. ఇక్కడ వాళ్ళు కోరుకునేది ఒకటే కోరుకుంటాడు, మాకు ప్రశాంతత కావాలని కోరుకుంటారు, మాకు ప్రశాంతత కావాలని కోరుకుంటాడు. కానీ ఇట్లాంటి గడ్డ డెఫినెట్గా ఇవాళ నాకు తెలిసి వ్యాపార వర్గాలు నన్ను కలుస్తున్నా, ఏంది మీకంటే అసలు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా, బిడ్డ మాకు మెటల్ డిటెక్టర్లు లేవు అందుకే మీకు ఓటేస్తాం అంటే గోకుల్ చాట్ లేదు ఇవాళ. ఇవాళ సాయిబాబా టెంపుల్ కాడ తెగిపడ్డ కంఠాలు లేవు. దిల్సుఖ్ నగర్లో అమాయకులు అనామకులు ఇవాళ చనిపోయిన ఆనవాళ్ళు లేవు. ఇక్కడ ప్రశాంతత ఉంది, ఇవాళ ఇక్కడ ప్రశాంతత ఉంది ఇక్కడ. అందుకే వాళ్ళు అంటున్నారు మేము మీకే ఓటేస్తాం బిడ్డ. నేను గ్రామాల్లో అడిగిన, నాట్లేసే కాడ, కలుపులు కలిసే కాడ, పత్తులు ఏరేటువంటి మహిళలను అడిగిన నేను, ఎందుకమ్మా మీరు ఓటేస్తారంటే, బిడ్డ మొట్టమొదటిసారిగా మేము చెంబు పట్టుకొని బహిర్ముఖిపోయేది మా మహిళ ఆత్మగౌరవాన్ని కాపాడిన వ్యక్తి నరేంద్ర మోడీ గారి బిడ్డ, ఇవాళ ప్రతి ఇంటికి టాయిలెట్ కట్టించిన బిడ్డ అంటారు. అంటే ఒక్కొక్క వర్గానికి ఒక్కొక్క కనెక్ట్ అయింది. కొంతమంది ప్రాచీన సాంప్రదాయాన్ని ఆచరించే వాళ్ళు ఉంటారు. ఏ దేశమైనా ఇంకో దేశం మీద దండయాత్ర చేసినప్పుడు, ఆ దేశం కబలించబడ్డప్పుడు మొట్టమొదటి విక్టిమ్ అయ్యేది ఆ రాజు, రాజు కుటుంబం. కొంతమంది రాజులు చచ్చిపోతారు దొరకద్దని శత్రువుకి. వాళ్ళ భార్యలు వాళ్ళ పిల్లలు సూసైడ్ చేసుకుంటారు, వాళ్ళ చేతికి చిక్కితే చర్చబడతారని.
అట్లనే ఇవాళ ఆ దేశ సంస్కృతి, ఆ దేశ సాంప్రదాయాలు, ఆ దేశ ఆచార వ్యవహారాలు అవన్నీ ధ్వంసం చేస్తారు. అలా భాగంగానే ధ్వంసం కాబడ్డది అయోధ్యలో రామ మందిరం ఒకటి. వందల మంది చనిపోయారు, వందల మంది చనిపోయారు. ప్రభుత్వాలంటే డెవలప్మెంట్ మాత్రమే కాదని ప్రభుత్వ ప్రజల ఆచార వ్యవహారాలను, సంస్కృతిని, సాంప్రదాయాలని, ఆ ఆనవాళ్ళను కాపాడే బాధ్యత ఉంటుందని చెప్పి భావించింది కాబట్టి మోడీ గారు ఎస్ అందరినీ ఒప్పించి మొప్పించి, సుప్రీంకోర్టు తీర్పు ఉన్నప్పటికీ కూడా అందరినీ మెప్పించి ఒప్పించి మళ్ళీ భారతీయ సంస్కృతి సాంప్రదాయాన్ని ఆవిష్కరించి అంకితం చేసిన వ్యక్తి మోడీ గారి వల్ల. అందుకని నేను ఒక్కటే మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి మీరందరూ ఈ ఎల్బీ నగర్లో కొన్ని వందల పరిచయాలు ఉంటాయి. ఒక వ్యక్తి కన్నా అంటే మా వెంకన్న ఉన్నాడు, 1000 మంది 1000 ఫోన్ నెంబర్లు ఉంటాయి ఒక్కొక్క దగ్గర. ఎవరికి వాళ్ళగానే కేసీఆర్ భాష చెప్తారుగా, ఒక దీపం 1000 దీపాలు వెలిగించినట్టుగా ఇవాళ మనం వెలిగించుకొని.